చెత్తను తగులబెట్టి విద్యుత్ ఉత్పత్తి చేసి బూడిద నుంచి ఇటుకలు తయారు చేస్తున్నట్లు ఏపీ మంత్రి Narayana తెలిపారు. రాష్ట్రంలో రోజు 6,890 టన్నుల ఘన వ్యర్థాలు మున్సిపాలిటీ నుంచి వస్తున్నాయన్నారు. కొండవీడు, విశాఖలో 2,169 టన్నుల చెత్త హీట్ అవుతున్నట్లు ఆయన తెలిపారు. త్వరలో నెల్లూరు, గూడూరు, కాకినాడ, రాజమండ్రి మధ్య 2 ప్లాంట్లు నెలకొల్పబోతున్నట్లు చెప్పారు. కడప, కర్నూలు, అనంతపురం మధ్య కూడా ఒక ప్లాంట్ ప్రణాళికలో ఉందన్నారు. గత ప్రభుత్వం అవగాహన రాహిత్యంతో ప్లాంట్లు నెలకొల్పలేదని విమర్శించారు Narayana. పల్నాడు జిల్లా chilakaluripeta నియోజకవర్గం ఎడ్లపాడు మండలం కొండవీడులో మంత్రి పర్యటించారు. ఘన వ్యర్థాల నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేసే ప్లాంట్ను పరిశీలించారు. Swachhandhra corporation chairman Pattabhiram, MLA Prathipati Pullarao కూడా మంత్రి వెంట పర్యటనలో ఉన్నారు.
చైర్మన్ గారికి
డైలీ 1100 టన్నులు కన్జ్యూమ్ చేస్తున్నాం సార్. పర్ అవర్ 15 మెగావాట్ బయటకు వస్తుంది సార్.
మిగతాది బర్న్ అయిపోతుంది.
దీనిలో ముందు వచ్చి ఒక
ఈరోజు గుంటూరులో పెట్టిన ఈ ప్లాంట్ తీసుకుంటే ఈ ప్లాంట్ వల్ల విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, తెనాలి, బాపట్ల, నరసరావుపేట, chilakaluripeta, సత్తెనపల్లి ఈ మున్సిపాలిటీలో వచ్చే సాలిడ్ వేస్ట్ అంతా ఈ ప్లాంట్కి వస్తుంది, బర్న్ అయిపోతుంది. బర్న్ అయిపోయి మళ్ళీ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఏదైనా మిగిలితే అది యాష్ రూపంలో వస్తుంది, దాంతో బ్రిక్స్ చేస్తున్నారు. ఇలా ఇన్ని మున్సిపాలిటీస్ నుంచి ఈరోజు చెత్త మొత్తం తీసుకొచ్చేస్తున్నారు, సాలిడ్ వేస్ట్. ఒక ప్లాంట్ పెడితే దానికి సరౌండ్ 50-60 కిలోమీటర్ల డిస్టెన్స్. ఆ రోజు పాలసీ కూడా అలా చేసాం. ఒక ప్లాంట్ పెడితే దానికి సరౌండింగ్స్ లో ఉండే 50 నుంచి 60 కిలోమీటర్ రేడియస్ లో ఉండే మున్సిపాలిటీస్ కావచ్చు, పంచాయతీలు కావచ్చు, నగర పంచాయతీలు కావచ్చు, మొత్తం దానికి ఇవ్వాలని. ఆ విధంగా ఈరోజు చక్కగా ఇక్కడ జరుగుతుంది.
గుంటూరు వద్ద, విశాఖపట్నం వద్ద రెండు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు మోస్ట్ ఎఫిషియెంట్ గా పనిచేస్తా ఉన్నాయంటే దాని వెనుక పెద్దలు Narayana గారి కృషి. ఈ రోజున ఆయన ఆ రోజున ఒక విజన్ తో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇవాళ ప్రతిరోజు కూడా రెండు ప్లాంట్లలో దాదాపుగా ఒక 2500 టన్నులు మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ని మనం ప్రాసెస్ చేసుకోగలుగుతున్నాం మోస్ట్ ఎఫిషియెంట్ గా. ఇప్పుడే మేము చూసాం, PLF above 90% plant load factor, అంటే థర్మల్ పవర్ స్టేషన్స్ లో కూడా అంత PLF ఉండదు. అదేవిధంగా ఎక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, చాలా ప్రాంతాల్లో ఇటువంటి ప్లాంట్లు పెట్టినప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల నుంచి చాలా వ్యతిరేకత వస్తుంటుంది. కానీ ఇక్కడ మేము స్వయంగా ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఎక్కడ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా హైజీన్ కానీ శానిటేషన్ అన్ని మెయింటైన్ చేస్తూ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి దగ్గర నుంచి అవార్డులు కూడా తీసుకున్నారు.